కూర్చుని నవ్వుతోంది. ఆ నవ్వుల యొక్క కాంతులలో ఆ ప్రతిపక్షం వాళ్ళకి మాట్లాడదాం అనుకున్న వాళ్ళకి ఏమీ గుర్తు రావట్లేదు. మాట్లాడండి అన్నారు స్వామివారు. అంటే వాళ్ళు అన్నారు, మీ ఒళ్ళో పిల్లని దింపేయండి అన్నారు. అంటే ఆయన అన్నారు, నేను సన్యాసిని, నా ఒళ్ళో పిల్ల ఎందుకు ఉంటుందన్నారు. కాదు, మీ ఒళ్ళో ఏదో పిల్ల ఉంది, ఆ పిల్ల నవ్వుతోంది, మాకేం గుర్తు రావట్లేదు అన్నారు. మీకు ఇంకా అర్థం కాలేదా అన్నారు. లేచి నిలబడి సాష్టాంగపడ్డారు. కామాక్షి పరదేవత ఒళ్ళో కూర్చునుంది, మీతో నా వాదన క్షమించండి అన్నారు. ఆ తల్లి ఏమి ఇవ్వలేదు, కామకోటి, ఆమె ఏమైనా ఇవ్వగలదు. సమస్త బ్రహ్మాండములను సృష్టించి నిర్వహించగలిగిన తల్లి భక్తుడికి ఏది ఇవ్వలేదు, ఏదైనా ఇవ్వగలిగినటువంటి తల్లి. మూకశంకరులు కామాక్షి పరదేవతానుగ్రహంతో మూకపంచశతి చేశారు. అందులో ఆర్యాశతకము అని ఒక శతకం చేస్తూ అమ్మవారి చూపు గొప్పతనం చెప్పారు. చెప్తూ ఆయన ఒక మాట అన్నారు, అసలు శ్రీ కామాక్షీ కటాక్షితాః పురుషాః విపినం భవనం అమిత్రమిత్రం లోష్టంచ యువతి బింబోష్టం అన్నారు. శ్రీ కామాక్షీ కటాక్షితాః పురుషాః, ఎవరైతే అమ్మవారి చూపు పడినవాడు ఉంటాడో, ఎవరి మీద పడుతుంది? ఎవడు ఆ భక్తితో ఉన్నాడో వాడి వంక చూస్తుంది ఆవిడ. ఆవిడ చూసిందనుకోండి ఒక్కసారి, వాడు ఏమవుతాడంటేట విపినం భవనం, అరణ్యము భవనము ఒకటే వాడికి. అంటే భవనము సంసారమునకు సంకేతము, వైరాగ్యమునకు అరణ్యము సంకేతము. ఇక్కడున్నా అక్కడున్నా ఒక్కలాగే ఉంటాడు, తామరాకు మీద నీటి బొట్టు. నిజానికి ఏదో సంసారంలో ఉన్నాడని ఆయన ఏం సంసారిగాడు, ఆయన అక్కడున్నా ఇక్కడున్నా ఒకటే, అలాగే ఉంటాడు. విపినం భవనం అమిత్రమిత్రం, ఆయనకి మిత్రుడు శత్రువు అని ఇద్దరు ఉండరు. ఆయన యందు శత్రుభావన పెట్టుకున్న వాళ్ళు ఉంటారేమో, ఆయన శత్రుభావన పెట్టుకుని ఉండడు. అమిత్రమిత్రం లోష్టంచ యువతి బింబోష్టం, ఓ రాతి బెడ్డకి యువతి యొక్క అధరానికి ఆయనకి భేదమేమీ కనపడదు, రెండూ ఒకటే. ఇది ఎవరి భావనలు? ఈ సమత్వం ఎక్కడ ఉంటుంది? శివుడి దగ్గర ఉంటుంది. వృషద్విచిత్రతల్పయో భుజంగముక్తికస్రజో గరిష్టరత్నలోష్టయో సుహృద్విపక్షపక్షయో తృణారవింద చక్షుషో ప్రజామహీ మహేంద్రయో సమప్రవర్తయన్మనః కదా సదాశివం భజే. అంటే శివుడిగా చేసేస్తుంది. ఎలా? ఒక్క చూపుతో. ఆవిడ కానీ ఒక్కసారి చూసిందనుకోండి అంతే. శ్రీ కామాక్షి కటాక్షితాహ పురుషాహ, ఆవిడేదో ప్రయత్నపూర్వకంగా ఇలా పెట్టి వెతికి వెతికి చూడక్కర్లేదుట, ఓసారి ఇలా అంటే చాలు, అంత శక్తి వస్తుంది. అసలు అలా ఆవిడ చూసిందో ఆ శక్తిని లెక్క కట్టడం ఎవరికీ సాధ్యం కాదు కూడా. అందుకే సౌందర్యలహరిలో ఆ చూపు గురించి ఇంకో శ్లోకం చెప్పారు ఆయన. ధను పుష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖ వసంతు సామంతో మలయమరుదాయోధనరథ తదాప్యేకం సర్వం కిమపి కృపయా హిమగిరిసుతే కామపి కృపాం అపాంగత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే అన్నారు. ఆ తల్లి మన్మధుణ్ణి ఒక్కసారి ఇలా చూసింది ప్రేమతో. ఎందుకు చూసింది అంటే రతీదేవి బాధపడింది, ఆ మన్మధుడు కాలిపోయాడు శివుడి యొక్క మూడవ కంటి మంటకి అని. రతీదేవి మీదున్న ప్రేమతో ఒక్కసారి మన్మధుని యొక్క బూది కుప్ప వంక ఇలా చూసింది. మరి వాళ్ళ ఆయన ఖాళీ చేసి ఆవిడ శరీరం ఇచ్చేస్తే బాగుంటుందా? అందుకని ఇవ్వలేదు. అనంగో శరీరం ఇవ్వలేదు, కానీ నీకు కనపడతాళ్లే మీ ఆయన బతికుంటాడు చాలుగా. రతీదేవి కనపడితే చాలు, శరీరం లేదు. ధను పౌష్పం, ఆయనకి చేతిలో పట్టుకున్న ధనస్సేమో పువ్వులతో చేసింది. మధుకరమయీ, వెనకాతల వింటినారి తుమ్మెదలతో చేసింది. ఎక్కడైనా ముందు పువ్వులుండి వెనకాతల తుమ్మెదలన్నింటినీ ఓ వరుస క్రమంలో నించోండి అంటే నించుంటాయా? అవి వెళ్ళిపోవు, పువ్వుల మీద పడిపోవు. ఒకవేళ ఏదో నించున్నాయనుకోండి. బాణం ప్రయోగించేటప్పుడు ఎంత స్థితిస్థాపక శక్తి ఉన్న వింటినారిని ఆకర్ణాంతం లాగి వదిలిపెడతారో అంత బాగా పెడుతుంది. ఆ లాగి వదిలిపెట్టడం ప్రావీణ్యం. మండిత విస్ఫులింగ విషమజ్వలితానల కీలలు అబ్జ గర్భాండము నిండ రామ వసుధాదిపుడేశుడు వజ్ర సాధనా ఖండిత పంక్తి కంట కణకంఠ పురాంతక శైలచాలనుద్దండ బలప్రచండ పురదండ విఖండన చండకాండముల్ అంటాడు భాస్కర రామాయణంలో. అలా ఆ బాణములను ఆకర్ణాంతం వింటినారికి లాగి వదిలిపెడతాడు రాముడు. మన్మధుడి యొక్క ధనస్సుకి ఉన్నది పువ్వులతో చేసిన ధనస్సు, వెనక తుమ్మెదలతో వింటినారి. దానికి బాణం పెట్టి లాగితే రెండు తుమ్మెదల మధ్య నుంచి బయటకు వస్తుంది. ఎలా లాగుతారు? ఆ ధనస్సు పనికిరాదు. మధుకరమయీ పంచవిసిక, ఐదే ఐదు పువ్వుల బాణాలు. వసంతు సామంతో, చైత్ర వైశాఖ మాసాల్లో మాత్రమే ఉంటుంది వసంత ఋతువు, అటువంటి వాడు స్నేహితుడు. మలయమరుదాయోధనరథ, మలయ పర్వతం నుంచి వచ్చేటటువంటి గంధపు చెట్ల మీద గాలి ఆయనకి రథం. అది మనం చెప్పిన చోట ఉండదు. చూడండి, ఎక్కడో పెద్దగా పాటలు వేశారనుకోండి, గాలికి వస్తే ఇటు వస్తుంది, లేకపోతే అటు పోతుంది. మనకి ఇష్టమైన పాట అనుకోండి, పల్లవి వినపడుతుంది, చరణం వినపడదు, అది ఎటు పోతుంది గాలికి. మళ్ళీ గాలి వస్తే ఇటు వస్తుంది, అంతే. అలా మలయ మరుదాయోధనరథ, శత్రువు ఇటుంటే రథం అటు పోతుంది. ఇంకేం యుద్ధం చేస్తాడు ఆయన? పోని బాణాలంటే ఐదే పువ్వుల బాణాలు. వసంతు సామంతో మలయమరుదాయోధనరథ తథాప్యేక సర్వం హిమగిరిసుతే కామపి కృపాం. అయితేనే బాబోయ్ ఈ సంసారం మేం పడలేకపోతున్నామని విడిచిపెట్టి వైరాగ్యంతో గొప్ప తపస్సు చేసి పరమేశ్వరుని యొక్క పాదారవింద దర్శనం చెయ్యాలని ముక్కు మూసుకుని తపస్సు చేసుకోవడానికి హిమాలయ పర్వతానికి వెళ్ళి కూర్చున్నటువంటి యోగి మీద కూడా మన్మధుడి యొక్క బాణం పడింది అంటే తపస్సు భ్రష్టం అయిపోతుంది. ఇంత శక్తి వచ్చిందా లేదా మన్మధుడికి? ఇంత పెద్ద సృష్టి చక్రం తిప్పేస్తున్నాడా లేదా? ఎక్కడి నుంచి వచ్చిందమ్మా? ఒక్కటి పనికొచ్చే సాధనం లేదు అంటే అపాంగత్తే లబ్ధ్వా. ఆ తల్లోసారి ఇలా చూసిందండి, పొట్టి చూపు. నిన్న చెప్పానుగా, మాహాత్మ్యసేవధిరసౌ తవ దుర్విలంఘ్య సంసార వింధ్యగిరికుంఠన కేళిచుంచు.
ధైర్యాంబుధిం పశుపతేశ్చులకీకరోతి కామాక్షి వీక్షణ విజృంభణ కుంభజన్మ అంటారు మూకశంకరులు. ఆవిడ యొక్క కటాక్షం, కడగంటి చూపు ఇలా చూసిందా చాలు, ఏదో ప్రయత్నపూర్వకంగా ఇలా అడ్డుపెట్టి వెతుక్కు వెతుక్కు ఆవిడ చూడక్కర్లా. కాబట్టి అమ్మా, శ్రీ కామాక్షి కటాక్షితాః పురుషాః విపినం భవనం అమిత్రమిత్రం లోష్టంచ యువతి బింబోష్టం శివ శివ పశ్యంతి సమం. శివ శివ, ఎంత ఆశ్చర్యం! అన్నీ సమానంగానే ఉన్నాయి వాడికి. ఇది చూసి పొంగిపోవడం, అది చూసి కృంగిపోవడం వాడికి లేవు. ఒక్కసారి ఆవిడ చూస్తే ఆ శక్తి వచ్చేస్తుంది. అంటే ఆమె కన్నుల యొక్క ఈక్షణ శక్తి అంత గొప్పది. ఒకసారి ఆవిడ చూపు పడింది, ఆవిడ ఏమి ఇవ్వలేదు ఇంకా కామకోటి. ఆవిడ ఏమైనా ఇవ్వగలదు. కోరికలకి హద్దు, నీకేం కావాలి చెప్పంటారు. అంత గొప్ప తల్లి, అసలు అడగక్కర్లేదు, అడగక్కర్లేకుండా అనుగ్రహించేస్తుంది. చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారంటే 68వ పీఠాధిపత్యంలోకి వచ్చినటువంటి నడిచే దేవుడిని పేరుగాంచిన వారే కాదు, అంతకు ముందు కూడా ఉన్నాయి ఆ పేర్లతో. 66వ పీఠాధిపతులు అనుకుంటే ఆయనకు కూడా ఉంది ఆ పేరు. ఆయన మీదకోసారి ప్రతిపక్షం వాళ్ళు వాదన చేయడానికి వచ్చారు. ఆయన అన్నారు, పీఠానికి వెళ్ళి భోజనం చేసి రండి వాదిద్దురు కానీ ముందు అన్నం తినండి అన్నారు. వాళ్ళు అన్నం తిని వచ్చి కూర్చున్నారు. వాదన మొదలు పెడదామా అన్నారు. మొదలు పెట్టండి అన్నారు. మొదలు పెట్టండి, మీరు ఏమంటారు ముందు మొదలు పెట్టండి అన్నారు. వాళ్ళు ఏదో మొదలు పెడదాం అనుకున్నారు. వాళ్ళకి ఏమి అర్థం, వాళ్ళకి అసలు ఒక్క ఆలోచన రావట్లేదు. వాళ్ళు చూశారు, ఆయన ఒళ్ళో ఓ పిల్ల కూర్చుంది. కన్యాపూజన సుప్రసన్న హృదయాం కాంచీల సన్మధ్యమాం. ఆవిడ ఎప్పుడెప్పుడు అనుగ్రహించాలనుకుంటే అప్పుడప్పుడు చిన్నపిల్ల రూపంలో వస్తుంది, కన్యకామణి రూపంలో. పట్టుకోవడం నీ వంతు ఉపాసన, పట్టుకోలేక వదిలేసుకుంటే వదిలేసుకున్నాం. వస్తుంది భ్రమరాంబ అని శంకరాచార్యులు వారు చెప్తుంటే నువ్వు వెతుక్కోవద్దు, పని చేసేటప్పుడు అక్కడ ఉందా లేదా వెతుక్కోవద్దు జాగ్రత్తగా. కాబట్టి ఆ తల్లి ఆయన ఒళ్ళో కూర్చునుంది, కూర్చుని నవ్వుతోంది. ఆ నవ్వుల యొక్క కాంతులలో ఆ ప్రతిపక్షం వాళ్ళకి మాట్లాడదాం అనుకున్న వాళ్ళకి ఏమీ గుర్తు రావట్లేదు. మాట్లాడండి అన్నారు స్వామివారు. అంటే వాళ్ళు అన్నారు, మీ ఒళ్ళో పిల్లని దింపేయండి అన్నారు. అంటే ఆయన అన్నారు, నేను సన్యాసిని, నా ఒళ్ళో పిల్ల ఎందుకు ఉంటుందన్నారు. కాదు, మీ ఒళ్ళో ఏదో పిల్ల ఉంది, ఆ పిల్ల నవ్వుతోంది, మాకేం గుర్తు రావట్లేదు అన్నారు. మీకు ఇంకా అర్థం కాలేదా అన్నారు. లేచి నిలబడి సాష్టాంగపడ్డారు. కామాక్షి పరదేవత ఒళ్ళో కూర్చునుంది, మీతో నా వాదన క్షమించండి అన్నారు. ఆ తల్లి ఏమి ఇవ్వలేదు, కామకోటి. ఆమె ఏమైనా ఇవ్వగలదు. సమస్త బ్రహ్మాండములను సృష్టించి నిర్వహించగలిగిన తల్లి భక్తుడికి ఏది ఇవ్వలేదు, ఏదైనా ఇవ్వగలిగినటువంటి తల్లి. అందుకే రాజీవ పత్రేక్షణాం, కేవలము చూపులతో ఇచ్చేస్తుంది ఆవిడ. అది కూడా హేళ. ఆవిడ ఏం చేసినా అంత నవ్వుతూ చేస్తుంది, అది గొప్ప.